నమస్తే అండి. ఈరోజు హార్వెస్ట్ వీడియో. హార్వెస్ట్లో డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా ఉన్నాయండి. చూడండి, ఇక్కడ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ ఇంకా ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ ఉంటే మా మనవరాలు కోసుకొని తినింది. ఇక్కడ ఇంకా ఇక్కడ 2-3 ఫ్రూట్స్ ఉండాలి, అవి తినేశారు పిల్లలు. ఇప్పుడు మనము హార్వెస్ట్ చేసుకుంటూ కొన్ని డ్రాగన్ ఫ్రూట్ గురించి విడ్డూరాలు, వింతలు, విశేషాలు మాట్లాడుకుందాము. మీకు చూపిస్తానండి. కొంచెం వీడియో తర్వాత విడ్డూరం అనేది చూపిస్తాను డ్రాగన్ ఫ్రూటు. ఇప్పటికైతే ఇక్కడ హార్వెస్ట్ చేసుకుందాము. డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా వచ్చాయండి. అలాగే పచ్చిమిర్చి రెండు బాగా వచ్చాయి. హార్వెస్ట్ మాత్రం కొంచెం చూసుకొని చేయాలండి. ఇక్కడ దీనికి ముళ్ళులు అయితే చాలా షార్ప్గా ఉంటాయి. కుచ్చుకుంటే అలా బాధ కూడా అలాగేనండి, చాలా బాధ ఉంటుంది. ఇలా ఇది కొంచెము ఎక్కువ మాగిందండి కాబట్టి గుజ్జు ఇక్కడ ఓపెన్ అయ్యి బయటకు వచ్చింది చూడండి. ఇది చాలా స్వీట్ ఉంటుందండి, చాలా మాగింది కాబట్టి స్వీట్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇవింత ఇక్కడ ఈ రెండు ఫ్లవర్లు ఒకటే చోట ఉన్నాయి కదా. ఈ కావాలంటే మనం రెండు ఫ్లవర్లు ఉన్నప్పుడు ఒకటి తీసేయచ్చండి, ఇంకోటి చాలా సైజు బాగా వస్తుంది. కానీ చూసి చూసి నాకు ఆ ఫ్లవర్ తీయాలంటే తీయబుద్ధి కాదు, అందుకు అలాగే ఉంచేసాను. పోనీలేండి, చిన్నదైనా డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది కదా. పువ్వు తీసేయాలంటే తీయబుద్ధి కాదు. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చాలా వచ్చాయండి ఈసారి. 1-2 వస్తుంటాయి, కోసుకుంటూ ఉంటాము. అది 1-2 షాట్లు అయితే పెట్టేస్తానండి. ఇలా ఫుల్ వీడియోకి ఈరోజైతే చాలా ఉన్నాయి, అందుకు మనం ఫుల్ వీడియోకి అయితే డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు పెంచుకోండి. సంవత్సరం మనము 7 నెలలు మొక్క నీళ్లు పోసి పెంచామనుకోండి, మనకు 5 నెలలు ఈల్డ్ వస్తుందండి డ్రాగన్ ఫ్రూటు. జూను జూలై నుంచి మనకు ఫ్రూట్ అయితే చేతికి వస్తాయి. July, August, September, October, November వరకు వస్తాయి. 1-2 డిసెంబర్లో కానీ వస్తాయండి. ఇంకా తర్వాత రావు, తగ్గిపోతాయి. మనం జనవరి నుంచి మళ్ళీ మనము జూన్ వరకు దానికి ఏమన్నా మెన్యూర్ కానీ లేదా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ లేదా కిచెన్ కొంచెం ఎండలో వేసి ఎండిన తర్వాత మనం టబ్బులో అంచులకు వేసి మట్టి కప్పామనుకోండి, ఆ నీళ్లు పోసినప్పుడల్లా అది దాని ద్రావణం అనేది మొక్కకు చేరి మొక్క బలంగా పెరుగుతుంది. ఈ కాయ సైజ్ చూడండి, ఈ ఫ్రూటు చాలా పెద్ద ఫ్రూట్ అండి ఇది. అలాగే ఇన్నొచ్చాయి ఇక్కడ, ఈ సైడ్ ఇన్నొచ్చాయి. తర్వాత ఇక్కడ ఉన్నాయండి, ఇక్కడ కూడా చాలా కాయలు ఉన్నాయి. ఇక్కడ పెట్టేద్దాము. ఇక్కడ ఇలా సింటెక్ ట్యాంకీలో వేసానండి. ఇదే మెయిన్ మొక్క. ఈ మొక్కలు ఫ్రూట్ వచ్చిన తర్వాత ఆ ఫ్రూట్ వచ్చినటి కొమ్మలు కట్ చేసి మళ్ళా ఇప్పుడు కోసాను కదా, అక్కడ పెట్టానండి. ఇవి హార్వెస్ట్ చేద్దాము. కొద్దిసేపు ఇలా తిప్పితే వచ్చేస్తాయండి ఇవి. ఈ ప్లేటే ఇక్కడ తీసుకోవాలి, ఇక్కడ పెట్టేద్దాము. పెట్టి ఇక్కడ చూడండి, ఒకే కొమ్మకు రెండు ఫ్రూట్లు. ఈ ఫ్రూట్ పెద్ద సైజు వచ్చింది, ఈ ఫ్రూట్ చిన్న సైజు వచ్చింది. తీసేయాలని చూస్తానండి మొగ్గగా ఉన్నప్పుడు, కానీ మనసు ఒప్పుకోదు, తీయాలనిపించదు, ఉంచేస్తాను. ఉంచేస్తే చిన్నవి ఒకటి పెద్దది వస్తుంది. పోనీలేండి, ఇంకా మనకు ఇంత సైజు కంటే ఇంకా పెద్దగా మనం మిద్దె తోట మీద ఆశ చేయడం కూడా మంచిది కాదండి. ఇవి చాలా పెద్ద సైజు. నేలలో అయితే ఇంకా కొంచెం పెరుగుతాయి, కానీ మనం టబ్బులలో వేసుకుంటాం కదా, వచ్చిన సైజు చాలా గొప్ప అండి. మనం ఆర్గానిక్గా తింటున్నాం కదా, అందులో ఇవి మన సైడు లేని ఫ్రూటు మనం మిద్దె తోట మీద పెంచుకొని తింటున్నామంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ లోపల ఉందండి పెద్ద సైజు కాయ ఇది. ఇది చాలా జాగ్రత్తగా తీయాలండి. ఈరోజైతే డ్రాగన్ ఫ్రూట్ చాలా వచ్చాయి, చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చూడండి, ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, చిన్న కొమ్మకు 3 ఫ్లవర్లు వచ్చాయని. ఒకటి దాని ఎంతకదే ఇది ఇక్కడ రాలిపోయింది. ఇది వచ్చేసి ఇది రాలిపోతుందండి, ఇది నిల్చదు, ఇది ఒక్కటి నిలిచిపోతుంది ఈ ఫ్రూట్ ఒక్కటి. ఇక్కడ చూడండి, అయితే చాలా ఉంది. డ్రాగన్ ఫ్రూట్స్ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ పచ్చిమిర్చి కోద్దాము. చాలా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, కనిపిస్తున్నాయా? ఇక్కడ రెండు ఫ్రూట్లు. అసలు కట్టెలు అన్నీ అడ్డమడ్డం. పోనీలేండి, కాయ కోసినాక చూపిస్తాను. చాలా శబ్దాలు వస్తాయండి, మెయిన్ రోడ్డు పక్కనే ఉంది, అన్ని శబ్దాలే. చాలా కాయలు వచ్చాయి కదా డ్రాగన్ ఫ్రూట్స్. పల్లెం నిండిపోయిందండి డ్రాగన్ ఫ్రూట్. ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు విడ్డూరం ఏమిటంటే ఇక్కడ చూడండి, ఒకటి షార్ట్ పెట్టానండి, ఎండిపోయిన కొమ్మకు డ్రాగన్ ఫ్రూట్ అని. ఇక్కడ చూడండి, ఇది విడ్డూరం అంటే మొత్తం కొమ్మ ఏమీ లేదండి. చూడండి, ఎండిపోయింది. ఆ కొమ్మకు ఇప్పుడు రెండు చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. ఇవి పెరిగి మనకు పండుగ మారుతాయా లేదనేది ఇప్పుడు ఒకటి క్వశ్చన్. చూద్దామండి. ఒకవేళ రెండు నిలబడి మనకు ఫ్రూట్ వచ్చినాయి అనుకోండి, మళ్ళీ ఒక షార్ట్ పెడతాను చూడండి. ఇక్కడ చూడండి, విడ్డూరం అయిపోయింది కదా. ఇప్పుడు వింత, ఒకటే కొమ్మ అండి ఇది. ఇది ఒక్కటే కొమ్మ. ఈ కొమ్మకు ఎన్ని ఉన్నాయంటే ఎంచుదాం. చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక ఫ్లవర్ ఉంది కదా, తర్వాత ఇక్కడ చిన్న ఫ్లవర్, ఇక్కడ రెండు, ఇక్కడ చూడండి ఇక్కడ ఒక ఫ్లవర్, మూడు, మూడు తర్వాత ఇక్కడ చూడండి 4, 5, 6, 8 ఫ్లవర్లు వచ్చాయి. ఒకటి రాలిపోయింది. 7 ఫ్లవర్లు ఇప్పటికే ప్రస్తుతానికి 7 ఫ్లవర్లు ఉన్నాయండి. చూద్దాం ఇందులో ఎన్ని ఫ్లవర్లు నిలబడతాయి, ఎన్ని మొగ్గలు రాలిపోతాయి అనేది మళ్ళీ ఒక షార్ట్ వీడియో పెడతానండి. ఇప్పటికి ఈ డ్రాగన్ ఫ్రూట్ గురించి చూద్దాము. ఇక్కడ ఎండిపోయింది, కానీ ఇక్కడ పచ్చగా ఉంది కదా, దీనికి మొగ్గలు వస్తాయి. మనకు ఈ ఈల్డ్ ఇప్పుడు వచ్చిన ఈల్డ్ మనం తీసాం కదా, తర్వాత ఇప్పుడు ఉన్న మొగ్గలన్నీ చూడండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది కదా, ఇంకా లోపల ఉందండి, అది కనిపించదు, అక్కడ లోపల ఉంది. అవి మళ్ళీ మనకు హార్వెస్ట్కి వస్తాయి. అవి వచ్చేంత వరకు మళ్ళీ ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి మళ్ళీ మనకు నిలబడి ఇవి మళ్ళీ తర్వాత హార్వెస్ట్కి వస్తాయి. అలా డ్రాగన్ ఫ్రూట్ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. అన్ని విశేషాలు ఉంటాయి డ్రాగన్ ఫ్రూట్ గురించి చెప్పాలంటే. అలాగే ఇప్పుడు ఈ పళ్ళెం నిండింది కదా మనకు, ఇక్కడ పెట్టేద్దాం. ఇక్కడ పచ్చిమిర్చి కోసుకుందాము. ఇంతకుముందు చూపించిన మొక్కలేనండి ఇవి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒకసారి కోసాము కదా, మళ్ళీ మనకు ఫ్లవర్లు పిందెలు అన్నీ ఉంటాయి కదా, అవి మళ్ళీ పెరిగింటాయి. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. చిన్న మొక్క అండి, కాపు అయితే ఎంత ఉందో చూడండి. మొక్క అయితే చిన్నదే. మీరు పచ్చిమిర్చి అన్నీ కోసుకుందామండి. తర్వాత ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనము ద్రావణాలు ఏమిచ్చుకున్నా కూడా నిలబడదండి, పోతాయి. వర్షాలు తగ్గిన తర్వాత మనము వీటికి ద్రావణాలు ఇచ్చుకుందాము. ఇప్పుడు మెన్యూర్ అయితే ఇవ్వచ్చండి, ఇచ్చినా కూడా మేలే. ఎందుకంటే ఇక్కడ కొద్దిగా మన్ను తీసేసి మనం ఇక్కడ ఎరువు వేసినామనుకోండి, ఎరువు వేసి ఆ మన్ను మళ్ళా కప్పేయాలి. అప్పుడు మన వర్షాలకు ఆ ఎరువు అనేది బాగా నాని దాంట్లో వచ్చే లిక్విడ్ మన ఏరుకు తీసుకుంటుంది. ఏరు తీసుకున్న తర్వాత మనకు అప్పుడు మళ్ళా ఈ పిందెలన్నీ తొందరగా పెరుగుతాయి. అలాగే పూత అనేది నిలబడుతుంది మళ్ళా. ఇదండి ఇక్కడ మొత్తం ఈ పచ్చిమిరపకాయలు అయితే బో కారం అండి. ఈ కలర్కే తెలిసిపోతుంది పచ్చిమిర్చి కారం ఉంటుందా కొంచెం కారం తక్కువ ఉంటుందా అని ఈ కలర్కే తెలిసిపోతుంది పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయితే బాగా వస్తుండాయండి. ఇక్కడ ఉంది, ఇక్కడ ఒక మొక్క ఉంది, పచ్చిమిర్చి కోసుకుందాము. అంతా ఇలా వెతికితే కనిపిస్తాయి. కానీ ఈ మొక్క మొత్తం పూత మీద ఉంది చూడండి, ఎంత పూత ఉందో. ఫ్లవర్లు చూడముచ్చటగా బాగున్నాయండి వైట్ కలర్లో. ఈ మొక్క రెండు పోయిన సంవత్సరంవే, కానీ ఇది చూడండి ఎట్లయిపోయిందో. ఇది బాగా పచ్చగా హెల్దీగా బాగుంది. ఇక్కడ పచ్చిమిర్చి అయిపోయాయి కదా, మరి ఇంకొక చోట ఉండే పచ్చిమిర్చి, రండి పోదాము. ఇక్కడ ఇంకొక మొక్క, ఇది కూడా పూత మీద ఉంది. మొక్క మొత్తం పూత మీద ఉంది. దీనికైతే కాపు ఎక్కువ లేదండి, ఒక పచ్చిమిర్చి వచ్చిందంతే. చూడండి అన్ని మిర్చీలు కలిసి ఇన్ని వచ్చాయి. చూద్దాం, ఇంకా అక్కడ ఉన్నాయి మొక్కలు, ఆ మొక్కలకు పచ్చిమిర్చి ఉన్నాయో లేదో చూద్దాము. ఈ పచ్చిమిర్చి అయితే చాలా సన్నగా అండి, కానీ కారం ఉంటాయి. ఇది ఇప్పుడు పూత మీద ఉంది. ఇక్కడ చూడండి, ఈ పచ్చిమిర్చికి ఈ నల్లేరు మొక్క మొత్తం అల్లుకునింది. ఇది మొక్కకు ఉన్నాయండి పచ్చిమిర్చి. కోసుకుందాము. గాలి అయితే చాలా వస్తుందండి, నా వాయిస్ మీకు వినిపిస్తుందో లేదో తెలియదు. చూద్దాము. మనం ఇప్పుడు హార్వెస్ట్ మొదలు పెట్టాము కదా, హార్వెస్ట్ మొత్తం అయిపోయేంత వరకు వీడియో నిలబెట్టేదే లేదు. అన్నీ కోసుకుందాము. ఈ మొక్క కూడా మొత్తం పూత మీద ఉంది. కాయ, పూత, పిందె ఈ మొక్కకైతే అన్నీ ఉన్నాయి. కోసుకుందాము. చూడండి ఎన్ని పచ్చిమిర్చి వచ్చాయి. 1/4 కిలో పచ్చిమిర్చి ఉన్నాయండి. మొక్కలు చిన్నవి కానీ పచ్చిమిర్చి అయితే బాగా వచ్చాయి. ఇక్కడ దొండకాయ, ఇది అక్కడ ఉన్న మొక్కవి తీగలు తెగిపోయింటే తెచ్చి నాటాను. ఈ వర్షాలకైతే బాగా బతికింది. అలాగే ఇక్కడ చూడండి బైగన్, ఈ బైగను వంకాయ ఇంకా పెరుగుతుంది, చాలా పెరుగుతాయండి. చూడండి దీనికి ప్రస్తుతానికి అయితే ఇక్కడ చిన్న వంకాయ, 4 ఒక రకమైన వంకాయ, ఇది ఇంకా పెరుగుతాయండి ఈ వంకాయలు. తర్వాత ఈ వంకాయలు హార్వెస్ట్ మళ్ళా చేద్దాము, ఇప్పుడైతే అవసరం లేదు. చూడండి మల్బరీ, ఇంతకుముందు చెప్పాను కదా షార్టు, మనము అది ఆకులు తీసేస్తే మనకు ఆకులు ఫ్రూటు రెండు వస్తాయని. మల్బరీ, లాంగ్ మల్బరీ అండి ఇది. చాలా స్వీటు ఈ పండు. ఒకటి పెంచుకోండి మల్బరీ కూడా చాలా బాగుంటుంది ఫ్రూటు. మనకు హార్వెస్ట్ అయితే ఇంతేనండి. ఇప్పుడు మనం వంకాయలు కొయ్యొచ్చు, కానీ ఇవి పెరుగుతాయి. ఇంకా పెరిగిన తర్వాత ఈ వంకాయలతో నేను రోటి పచ్చడి చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది అన్నంలోకి. అలాగే కొంత మనము చక్కెరింతాకు కోసుకుందాం. చక్కెరింతాకు అవసరం అండి, కోసుకుందాము. ఇలా కొమ్మలతో తీసుకుంటే మళ్ళా ఇవన్నీ ఇగుర్లేస్తుందండి. ఇలా ఇక్కడ ఈ మొక్క బాగా పెద్దది పెరిగింది, ఈ మొక్క కోసుకున్నాము. ఒక కొమ్మైనా పప్పులేకవుతుంది అంత ఉంది. అలాగే ఇక్కడ చూడండి, రెండు బీరపిందెలు ఎండిపోయాయి. అవి ఎందుకు ఎండిపోయాయో చెప్తాను రండి. పోదాం ఇప్పుడు బీరపాదు దగ్గరికి వెళ్దాము. గాలి వస్తుంది, అయినా వీడియో తీయడం అయితే మానేయలేదు. ఇవి నేను పాలినేషన్ చేయలేదు, ఇది సెల్ఫ్ పాలినేషన్ అయ్యింటాయి. కానీ ఇది ఈరోజు విడుగుతుంది. వాన రాకోకుంటే వచ్చి పాలినేషన్ చేయొచ్చండి. వాన వస్తే పాలినేషన్ చేసేది రాలేను. వానలు కూడా చాలా పెద్ద వానలు పడుతున్నాయి చూడండి. ఇవి పాలినేషన్ నేను చేయలేదు, వర్షాలు వస్తుంటే పైకి వచ్చేకి కుదరక నేను పాలినేషన్ చేయలేదు. ఈ రెండు ఎండిపోయాయి. ఎప్పుడైనా మనము బీరపాదులు కానీ ఏవైనా పాదులు పెంచేటప్పుడు ఇలా ఎండిపోయినాయి అనుకోండి, ఇవి ఎందుకో రాలేదు అని అనుకోవద్దండి. మిద్దె తోట అయితే మనం హ్యాండ్ పాలినేషన్ చేస్తే అవి 100% నిలుస్తాయి. ఇది పాలినేషన్ చేశాను కాబట్టి ఇది నిలిచింది. ఇప్పుడు మనము ఇది విడిగి పువ్వు వచ్చిన తర్వాత ఇది పాలినేషన్ చేస్తే 100% నిలుస్తుందండి. మనము పైకి ఈరోజు విడుగుతా రోజు వస్తాం కదా నీళ్ళు పోసేకి, అప్పుడు చూసుకొని మనం పాలినేషన్ చేయాలా. ఇది పడి మొలిచిన మొక్క టమోటా.
పూత మీద ఉందండి. ఇక్కడ పచ్చిమిర్చివి వేసాను. ఇవి ఇక్కడ ఒకటి ఉంచేసి ఒకటైతే మారుస్తాను. ఇక్కడ ఒకటి, ఇక్కడ కూడా ఒక పచ్చిమిర్చి ఉంది. ఈ రెండు అయితే వేరే దగ్గర నాటుకుందాము. ఒకటైతే ఇందులోనే పెట్టేస్తాను, ఎందుకంటే గ్రో బ్యాగు పెద్దది కదా, 24 ఇంచులు గ్రో బ్యాగు. టమోటా ఒకటి, పచ్చిమిర్చి ఒకటి పెట్టుకోవచ్చు. చిన్నదానిలో అయితే ఒకటి పెట్టుకుంటే చాలు. ఈరోజు హార్వెస్ట్ ఇంతేనండి. మెయిన్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్ చేశాను. అలాగే పచ్చిమిర్చి, చక్కెరింతాకు, కొన్ని పువ్వులు ఉన్నాయి, కోసుకుందాము. జాజి పూలు ఇవి నేను కటింగ్ చేయలేదండి. మామూలుగా అయితే పూల మొక్కలు ఆకు తీసేయాలి. మనం జాజి పూలకైతే ఆకు తీసే బదులు కటింగ్ చేసేస్తే పై మొక్కలన్నీ ఎండిపోయిన కొమ్మలు, ముదిరిపోయిన కొమ్మలు ఇవి పూలు అయిపోయిన తర్వాత కాయగా మారుతాయండి. ఇప్పుడు కాయగా మారినప్పుడు ఇవి తీసేయాలి మనము. అలా తీసేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కు మనకు మొక్క పెరిగి పూలు బాగా వస్తాయి. కాబట్టి మనము మొక్కలను అప్పుడప్పుడు చూసుకోవాలండి. చూసుకొని అన్ని పనులు చేసుకుంటే ఈల్డ్ దండిగా వస్తుంది. ఇలా అన్నీ ఇవి ఈ జాజి పూలు అయితే స్మెల్ చాలా వస్తుంది. కొన్ని మూరలు మూరలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కొన్ని పూలు పెట్టుకున్నా చాలా స్మెల్ ఉంటాయి. అమ్ముతా అంటారండి. ఇప్పుడు వర్షాకాలం కదా, మొక్కలు అమ్ముతా అంటారు. ఇప్పుడు నర్సరీలు ఉంటాయి, అట్లా కాకోకుండా రోడ్లలో పెట్టి అమ్ముతా అంటారు. మనం కొంచెము అలా బయటికి వెళ్ళి చూస్తే అమ్ముతా అంటారు. ఒకటి పోతానండి, సంవత్సరం సంవత్సరం బస్ స్టాండ్ దగ్గర పెడతారు. ఈ సంవత్సరం ఇంకా పోలేదు. పోతే గన షార్ట్ వీడియో పెడతాను, అడ్రస్ చెప్తాను. ఒకవేళ ఎవరన్నా కొనే వాళ్ళు ఉంటే వెళ్ళి కొనచ్చు. నాకు కూడా వర్షాలు పడుతున్నాయి కదా, అందుకు వెళ్ళడానికి కుదరలేదు. ఒకవేళ వెళితే నేను కూడా గులాబీ మొక్కలు కొంటానండి. గులాబీ మొక్కలు కొని నాటుకుందాము. అది ఒక వీడియో తీసి పెడతానండి. ఇంతేనండి ఈరోజు హార్వెస్ట్. అక్కడ కింద పక్క కూడా డ్రాగన్ ఫ్రూట్ ఉన్నాయి, పోయి కోసుకుందాము. ఇక్కడ కూడా డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు వేశాను. ఇది కింద పక్క అండి, ఇలా కట్టించాను మొక్కలకు. ఇక్కడ వచ్చేసి పడి మొలిచిన ఇత్తనంతో మొలిచిన నిమ్మకాయ చెట్టు, ఇత్తనంతో పడి మొలిచిన సీతాఫలం ఇప్పుడు పూత మీద ఉందండి. అక్కడ చూడండి కాయలు ఉన్నాయి, కనిపిస్తున్నాయో లేదో. చెట్టు కింద మబ్బుగా ఉందండి, అక్కడ పిందెలు ఉన్నాయి. ఇవన్నీ పడి మొలిచినటివి. ఇవి వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ విత్తనాలతో పెంచినటివి, చిన్నవండి ఇవి, ఇంకా కాపు రాదు. మనం తర్వాత వేరే టబ్బులో మార్చుకుందాము. అవి వచ్చేసి వైట్ కండ ఉండేటివి అనుకుంటాను, అవి ఐడియా లేదండి. చూద్దాం, నాటి ఈళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ కోసుకుని. ఇది అందడం లేదండి, ముళ్ళులు, ఈ ముళ్ళులు తీసేద్దాము. ఇక్కడ చెయ్యి పడుతుంది, ఆ ముళ్ళులు గుచ్చుకుంటాయి. ఆ ముళ్ళులు తీసేసి ఇప్పుడు చూద్దాం, ట్రై చేద్దాం. అందుకేనండి అన్నీ అక్కడ టబ్బులు పెట్టేసి. అయితే ఫ్రూట్ అయితే పెద్ద సైజ్ అండి, ఒక్కటే ఒకటి వచ్చింది, పెద్ద సైజు ఫ్రూట్, చాలా పెద్ద సైజు ఫ్రూట్ ఇది. ఇంకా ఉన్నాయండి, ఇప్పుడు మొగ్గలు వస్తున్నాయి చూడండి, కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇంకా ఉన్నాయండి లోపల. ఇక్కడ వచ్చేసి ఇది చెర్రీ టమోటో. తర్వాత ఇక్కడ కూడా ఒక కొమ్మ నాటి ఇలా ఎక్కిస్తున్నానండి, అక్కడి నుంచి వేస్తే బాగుంటుందని. ఇంతేనండి వీడియో. చూశారు కదా డ్రాగన్ ఫ్రూట్ గురించి విడ్డూరాలు, వింతలు, విశేషాలు తెలుసుకున్నారా? ఎంత చెప్పినా తక్కువేనండి డ్రాగన్ ఫ్రూట్ గురించి. అలాగే ఈరోజు ప్రయాణం చేసే వాళ్ళంతా క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని అల్లాను దువా చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.